ఈ వానకాలం వస్తే రోడ్లన్నీ పాడైతాయి, మస్తు గుంతలు తేలుతాయి. ఏనో ఒక ఆడ మంచోళ్ళు ఉంటే గుంతలు ఊడ్చే ఎగురం చేస్తారు, లేకుంటే ఎత్తేసుకుంటేనే ఓవుడవుతుంది సిటీలా. హైవే రోడ్ల మీదనే గీ పరిస్థితి ఉంటే పట్టించుకునేటోళ్ళు లేరు. ఇక మరి మారుమూల ఏజెన్సీ పల్లె రోడ్లను కాని వాళ్ళు ఉంటారు.
సుడూరి రోడ్డు కోసం గిరిజనులు ఎంత తిప్పల పడుతుర్రో.
చట్టకంబ నుంచి బోనూరు తగలబంద రోడ్లు పనులు మొదలు పెట్టాలి.
అల్లూరి జిల్లా అనంతగిరి ఏజెన్సీల సడకు చక్కగా లేదని గిరిజనులు గీతీర్ల రోడ్డు మీద ఉన్న బురద గుంటల్లా మోకాళ్ళ మీద కూర్చొని మొక్కవట్టిరు. శటకంబ నుంచి వై జంక్షన్ వరకు రోడ్డు పని పురాగా చేసి మాకు రోడ్డు సౌలత్ చేయాలని ఈ తీర్ల పాలకులను ఆఫీసర్లను వేడుకోవట్టిరు.
చట్టకంబ నుంచి బోనూరు తగలబంద రోడ్లు పనులు మొదలు పెట్టాలి.
ఏజెన్సీలున్న పినకోట, కవర్ల, పెదకోట ఊర్లకు ఈ తొవ్వొక్కటే దిక్కట. ఇక అసొంటి రోడ్డును సగం పని చేసి ఇడిచిపెట్టిరట. ఇక ఇప్పుడు వానకాలమే, చిన్నగా వాన పడంగానే చిత్తడైతుంటది. ఇక మోకాలిమంటే బురదల ఎటన్నా పోయి వచ్చేటందుకు మస్తు తిప్పలైతున్నది. ఇప్పటికన్నా జర మా గోస పట్టించుకొని సగం లాగిన రోడ్డును పూర్తి చేయాలని అంటున్నారు. మరి వార్త చూసిన ఆఫీసర్లు కదులుతారో లేదో చూడాలిగా.
చట్టకంబ నుంచి బోనూరు తగలబంద రోడ్లు పనులు మొదలు పెట్టాలి.